హలో హాయ్ ఫ్రెండ్స్, ఎనిమిదో సీజన్లో కంటెస్టెంట్స్ ఎవరన్న దానిపై లేటెస్ట్ అప్డేట్స్తో పాటు అసలు బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ఎప్పుడు ప్రారంభం కావచ్చు, కంటెస్టెంట్స్ ఎంపిక ఎలా ఉండబోతుంది, ఇంటర్వ్యూలు ఎలా సాగుతున్నాయి, మొత్తం ఎంతమంది హౌస్లోకి వచ్చే అవకాశం ఉందన్న వాటిపై కూడా ఓ లుక్కేద్దాం. ఎనిమిదో సీజన్ కూడా సెప్టెంబర్ నెల ముహూర్తం దాదాపు ఖరారైనట్టే. సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం నుంచి బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ప్రారంభ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో కిరాక్ బాయ్స్ ఖిలాడి గర్ల్స్ గేమ్ షో ప్రసారం అవుతుంది. ఇది సెప్టెంబర్ ఒకటి ఆదివారం నాటితో ముగియనుండగా ఆ తర్వాతి ఆదివారం నుంచి బిగ్ బాస్ ఎనిమిది ప్రారంభం కావడం ఖాయంగా కనిపిస్తుంది. మొత్తం నూట ఆరు రోజులు బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ప్రసారం కానుండగా డిసెంబర్ ఇరవై రెండు నాటితో బిగ్ బాస్ ఎనిమిది ముగిసే అవకాశం ఉంది. ఇక నాగార్జున హోస్ట్ చేస్తుండగా అన్నపూర్ణ స్టూడియోస్లోనే బిగ్ బాస్ సెట్ వర్క్ పని శరవేగంగా జరుగుతోంది. ఆగస్టు నెలాఖరు వరకు బిగ్ బాస్ సెట్ వర్క్ అన్నపూర్ణ స్టూడియోలో జరగబోతుంది. ఇక కంటెస్టెంట్స్ ఎంపికకి సంబంధించి మార్చి నెల నుంచి వేట మొదలు పెట్టగా దాదాపు రెండు వందలు మందికి పైగా కంటెస్టెంట్స్ని ఎంపిక చేసి వారికి ఫోన్ కాల్స్, మెయిల్స్ ప్రక్రియను పూర్తి చేశారు. ఇంకా కొంతమందికి మెయిల్స్ వెళ్తూనే ఉండగా జూలై తొలివారం నుంచి ఎంపిక చేసిన కంటెస్టెంట్స్కి ఇంటర్వ్యూలు చేపట్టారు. మెయిల్స్, ఫోన్ కాల్స్ ద్వారా ఎంపిక చేసిన ఈ రెండు వందలు మంది కంటెస్టెంట్స్లో యాభై మందిని ఫైనల్ చేసి ఆ యాభై మందిలో ఇరవై మందిని హౌస్లోకి పంపబోతున్నారు. మరో ఐదుగురిని షార్ట్ లిస్ట్ చేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో స్టాండ్ బైగా ఈ ఐదుగురిని అందుబాటులో ఉంచబోతున్నారు. మొత్తం ఇరవై ఐదు మందిలో ఇరవై రెండు మందిని హౌస్లోకి పంపబోతున్నారు. వాళ్లు ఎవరంటే ఖయ్యం అలీ, ఖయూం అలీ, అలీ తమ్ముడు, ప్రముఖ నటుడు, రేఖా భోజ్, జనసైనికురాలు, నటి, బంచిక్ Bablu, comedian, my village show Anil, comedian, Yadamaraju, comedian, Sonia Singh, నటి, YouTuber, Prabhas Srinu, comedian, Ritu Chowdary, anchor, Anjali Pavan, dancer, నటి, Shweta Naidu, Dhee fame, Amrutha Pranay, Saketh, singer, Harika, serial నటి, నిఖిల్, సీరియల్ నటుడు, శ్రీకర్, సీరియల్ నటుడు, రవి శివతేజ, కమెడియన్, అక్షిత, నీతోనే dance, Barralakka, Kumari aunty, anchor Vishnupriya, anchor Vindhya Visakha ఇలా చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి అయితే ఖయ్యం, రేఖా భోజ్లు ఇంటర్వ్యూ ప్రాసెస్ కంప్లీట్ చేసినట్టు తెలుస్తోంది. Friends, please subscribe, like, comment.